మీరు ఎప్పుడైనా దొంగ సాక్ష్యం చెప్పారా? అంటే చాలామంది మేము ఎందుకు పాస్టర్ అయ్యామని చెప్పి దొంగ సాక్ష్యాలు చెప్తూ ఉంటారు.
అప్పుడు అలా ఏం చెప్పాల్సిన అవసరం రాలేదండి నాకు.
మీ టెస్టిమనీ ఒకటి నాకు దొరికింది యూట్యూబ్లో. అందులో మీరేదో ఒక దొంగ సాక్ష్యం చెప్పినట్టుగా నాకు అనిపించింది. ఒకసారి నా క్లిప్ ప్లే చేయనా?
చేయండి.
నా భార్య కాఫీ ఇచ్చింది. ఓ చేత్తో సిగరెట్ కాలుతూ కాఫీ తాగుతూ అలా కూర్చుంటే నాకు ఒక స్వరము వినబడింది. ఏమిటి ఆ స్వరం అంటే, నా కుమారుడా, ఎంతకాలము నీవు ఈ వ్యర్థమైన మార్గంలో నడుస్తావు? నా సన్నిధికి వస్తే నీకు రక్షణ మార్గాన్ని కలుగజేస్తాను. ఎప్పుడైతే ఆ మాటలు విన్నానో నేను తాగుతున్నటువంటి కాఫీ నా బట్టల మీద పడిపోయింది, ఒలిగిపోయింది. ఆ సిగరెట్ అలా కాల్తా ఈ రెండు వేళ్ళు కూడా కాలిపోయింది.
వినపడిందా మీకు నిజంగా స్వరం?
లేదండి.
మరి ఎలా చెప్పారు?
నేను చిలక జాతకం నేర్చుకున్నాను కదా, ఒక ఆయన దగ్గర చిలక జాతకం నేర్చుకున్నాను. నేను పాస్టర్ అయిన తర్వాత ఆయన నాకు అంటే అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాడండి ఆయన. నీ జీవితం ఎలా నడుస్తుంది, నువ్వు చిలక జాతకం నేర్చుకున్నావు కదా, నువ్వు ఎలాగా జీవిస్తున్నావు, అలా ఎలాగా నన్ను అడుగుతూ ఉండేవాడండి ఆయన. నేను ఇప్పుడు పాస్టర్ని అయ్యాను అని చెప్తే, పాస్టర్లకే ఒక సాక్ష్యం ఉండాలి, సాక్ష్యం చాలా బలమైనది పాస్టర్కి. కాబట్టి నువ్వు ఏం చేస్తున్నావు, ఎలాగా నీవు జరుగుతున్నావు అనేసి, నీ జీవన విధానం ఎలా ఉందంటే ఇలా ఇలా ఉంది మామూలుగా సాధారణంగా అని చెప్పాను. చెప్తే అలా కాదు, నువ్వు ఎలా చెప్తే నీకు ఎక్కువ డబ్బులు వస్తాయి, నువ్వు ఎలా చెప్తే నీకు ఎక్కువ డబ్బులు వస్తాయి, నువ్వు ఎలా చెప్తే నీకు ఎక్కువ డబ్బులు వస్తాయి అని ఆయన కొంత ట్రైనింగ్ ఇచ్చాడండి వాళ్ళని.
కాదు, పాస్టరు ఇలా సాక్ష్యం చెప్పాలి, ఇలా సాక్ష్యం చెప్తే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేది ఆ చిలక జోస్యం చెప్పే అతను మీకు చెప్పాడు.
అవునండి. అంటే మేమిద్దరం మాట్లాడుకునేవాళ్ళం అండి. మరి ఎక్కడైనా పెద్ద పెద్ద మీటింగ్స్కి వెళ్తావు కదా, ఎస్సీ కులంలోంచి వచ్చినటువంటి వారిని వాళ్ళు పాస్టర్ అంటే పెద్దగా వాళ్ళు ఏమి లెక్క చేయరు. కానీ అదర్ కులం అంటే కాపులు, కమ్మోళ్ళు, రెడ్లు, రాజులు ఇలాంటి కులంలోంచి ఇప్పుడు చూడు, ఒక బ్రాహ్మలు ఆయన ఉన్నాడు, ఆర్ఆర్కే మూర్తి గారు, ఆయన గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. అలా ఏదైనా ఒక సాక్ష్యం ఉండాలి. కాబట్టి నువ్వు ఈ చిలక జాతకాలు అయ్యి నేర్చుకున్నావు కాబట్టి ఎలా చెప్తే బాగుంటుంది, నీకు ఎక్కువ డబ్బులు వస్తాయని సలహా ఇచ్చింది ఆయన అనమాట. కాబట్టి ఎలా చెప్తే బాగుంటుంది, నీకు ఎక్కువ డబ్బులు వస్తాయని సలహా ఇచ్చింది ఆయన అనమాట.
ఓకే, మీకు ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్పి అక్కడ స్వరం వినపడిందని అబద్ధం చెప్పారు. మరి మీకు విశ్వాసం ఉందన్నారు కదా, మరి అబద్ధం చెప్తే దేవుడు ఒప్పుకోడు అని అనిపించలేదా? భయమే లేదా అప్పుడు?
ఫస్ట్లో భయం వేసిందండి, తర్వాత అలవాటు అయిపోయింది.
ఇలా ఎన్ని చోట్ల చెప్పారు ఈ స్వరం వినపడిందని?
ఇంచుమించు నేను ఎక్కడికైతే సువార్త ప్రకటించడానికి వెళ్ళానో అన్ని చోట్ల చెప్పాను.
ఇప్పుడు మీరు దొంగ సాక్ష్యం చెప్పారు, అబద్ధం చెప్పారని మీకు తెలుసు.
అవునండి.
ఈ యూట్యూబ్లో ఈ సాక్ష్యాలు చూసినప్పుడు వీళ్ళు కూడా నాకు లాగానే దొంగ సాక్ష్యాలు చెప్తున్నారు అని అనిపించిందా?
అయితే ఇది ఎంతవరకు కరెక్టో కరెక్టేనా అని అనిపించిందండి.
కరెక్ట్, క్వశ్చన్ మార్కే.
క్వశ్చన్ మార్క్. ఇది ఎంతవరకు కరెక్టో కరెక్టేనా లేకపోతే నాలాగే వీళ్ళు చెప్తున్నారా అని అనిపించింది.
మరి
చూశారు కదా, ఈ సత్తుబాబు అనేవాడు పక్కా మోసగాడని, అతడు ఒక అబద్ధికుడని, దేవుని సేవకు అతడు బ్రతకడం కోసం వచ్చాడు. ఎవరో చెప్తే డబ్బులు ఎక్కువ వస్తాయని ఎవరో ఒక మాట చెప్తే ఆ మాటను పట్టుకుని అతడు దేవుని సంఘాన్ని, దేవుని ప్రజలను మోసగించి గత 20 ఏండ్లుగా బైబిల్ పట్టుకుని బ్రతికేశాడు, జీవనోపాధి చేసుకున్నాడు. అతడు అబద్ధికుడై ఉండి ఈరోజు బైబిల్ని అబద్ధం అని మాట్లాడుతున్నాడు. అతడు అబద్ధికుడై ఉండి, మోసగాడై ఉండి బైబిల్ కోసం చెడుగా మాట్లాడుతున్నాడు. ఇటువంటి అబద్ధికులు ఉంటారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం ముందుగానే చెప్పడం జరిగింది. మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే చెప్పారు, నా పేరిట అనేకులు అబద్ధ క్రీస్తులు వస్తారు, అబద్ధ ప్రవక్తలు వస్తారు, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకు అనేక సూచక్రియలు మహత్కార్యాలు చేస్తారని యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే చెప్పారు. అయితే ఈ డబ్బుల కోసం ఆశపడినటువంటి ఇతను ఈరోజు శివశక్తి కరుణాకర్ అనేటువంటి ఒక మతోన్మాది దగ్గరికి ఎందుకు వెళ్ళాడు అంటే మనకు అర్థమైపోతుంది అతని మాటల్లోనే అతడు డబ్బుల కోసమే వెళ్ళాడని మనకి అతని సాక్ష్యమే చెప్తుంది. అయితే నిజమైనటువంటి క్రైస్తవుడు ఎప్పుడు కూడా డబ్బుల కోసమో ప్రలోభాలకు ఆశపడో ఎప్పుడు కూడా తన విశ్వాసాన్ని వదులుకోడు. అవసరమైతే దేవుని కోసం చావనైనా చేస్తాడు, దేవుని కోసం అవసరమైతే ప్రాణాలైనా వదులుకుంటాడు, కానీ తన విశ్వాసాన్ని వదులుకోడు. ఇతడు ఒక నకిలీ పాస్టర్, ఒక నకిలీ క్రైస్తవుడు అని తన యొక్క సాక్ష్యంలోనే మనకు అర్థమవుతుంది. కనుక ఇటువంటి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మనమేం కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇతను ఒక నకిలీ సరుకు అని దేవుడు దేవుని సంఘంలో ఉండి దేవుని బిడ్డలను మోసం చేస్తున్నాడని చెప్పి దేవుడే ఇతన్ని బయటికి లాగాడు.
కనుక ఇంకా ఇటువంటి నకిలీ పాస్టర్లు ఎవరైనా ఉంటే, నకిలీ బోధకులు, సేవకులు, క్రైస్తవులు ఎవరైనా క్రైస్తవులే ఉంటే వారు దేవుని సంఘంలోంచి బయటికి పోవడమే దేవుని సంఘానికి మేలు. కనుక అటువంటి వాళ్ళు బయటికి పోవాలని మనం ప్రార్థన చేద్దాం. ఇందులో ఎవ్వరు కూడా బాధపడవలసిన విషయం అసలు లేదు. ఇటువంటి సందర్భాలు చూసినప్పుడు భవిష్యత్తును తెలియజేసినటువంటి జ్ఞాన గ్రంథమని, ఇటువంటి మోసగాళ్ల కొరకు, దొంగల కొరకు, అబద్ధికుల కొరకు ముందుగానే తెలియజేసినటువంటి మహాజ్ఞాన గ్రంథమని, పరిశుద్ధ గ్రంథమని బైబిల్ మీద మనకి ఇంకా మరింత విశ్వాసం పెరుగుతుంది. ఈ యొక్క వీడియో అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.